పెద్దపల్లి జిల్లా రామగుండంలో గతేడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం క్రైమ్ రేట్ తగ్గిందని సీపీ శ్రీనివాస్ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసు ఉన్నతాధికారులతో కలిసి ఆయన 2024 వార్షిక క్రైమ్ నివేదికను విడుదల చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి నేరాల నియంత్రణకు సహకరించారని సీపీ సంతోషం వ్యక్తం చేశారు. కమిషనరేట్ పరిధిలోని రెండు జిల్లాల పోలీసులు డ్యూటీలో ప్రతిభ కనబరిచారని పేర్కొన్నారు. పెట్రోలింగ్తో పాటు పోలీస్ కళా బృందాల ప్రదర్శన, పల్లె నిద్ర, ఆపరేషన్ గరుడ ఇతర కార్యక్రమాలతో ప్రజలకు నేరాలపై అవగాహన కల్పించామన్నారు. న్యూ ఇయర్ వేడుకలను యువత ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలన్నారు.
క్రైమ్ రివ్యూకి సంబంధించి 2023 క్రైమ్ ఫిగర్స్తో పాటు 2024 క్రైమ్ ఫిగర్స్ని కంపేర్ చేసుకుంటూ మొత్తం ఎలాబరేట్గా ఇవ్వడం జరిగింది. మీకు డిస్ప్లే ఇవ్వడం జరిగింది. మీకు ఆల్రెడీ ప్రింటెడ్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఓవరాల్గా రామగుండం కమిషనరేట్లో మేజర్ హెడ్స్లో like murder, murder for gain and HB by night, HB by day and ordinary thefts, తర్వాత స్పెషల్ అండ్ లోకల్ లాస్, తర్వాత ఎన్ఫోర్స్మెంట్, ఇవన్నిట్లో క్రైమ్ చాలా డ్రాస్టికల్గా తగ్గడం జరిగింది. ఓవరాల్గా 1279 కేసెస్లో మొత్తం తగ్గడం జరిగింది లాస్ట్ ఇయర్ కంటే చూసుకుంటే ఓవరాల్ రిపోర్టెడ్ కేసులో. దీంట్లో భాగంగా మేము ఇచ్చే స్ట్రాటజీ నైట్ పెట్రోలింగ్స్ పకడ్బందీగా చేయడము, నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ పకడ్బందీగా అన్ని పెట్రోలింగ్ ప్లేసెస్లో తర్వాత జరుగుతుందా లేదా చూడడము, బ్లూ కోల్ట్స్, తర్వాత పెట్రోల్ కార్స్, తర్వాత కొత్తగా లేటెస్ట్ ఇన్వెన్షన్ అంటే డ్రోన్ పెట్రోలింగ్ నుండి ఏర్పాటు చేశాము. డ్రోన్స్ ద్వారా పెట్రోలింగ్ చేయడము డే అండ్ నైట్. మోస్ట్లీ ఇప్పుడు ప్రస్తుతానికి డే చేస్తున్నాము. అవి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో, అన్ని సబ్ డివిజన్ పరిధిలో డ్రోన్స్ని ఏర్పాటు చేసుకుంటాము. అంటే ఎలాబరేట్గా క్రైమ్ రివ్యూకి సంబంధించి 2023 క్రైమ్.